Welcome to studiontelugu. Ambedkar Konaseema జిల్లా అమలాపురం కలెక్టర్ కార్యాలయం ఎదుట కోనసీమ జిల్లా ఆక్వా రైతులు ఆందోళన నిర్వహించి రైతుల డిమాండ్లను జిల్లా కలెక్టర్ కు వినతి పత్రం ఇచ్చి తెలియజేశారు.
అమలాపురం క్షేత్రీయ కళ్యాణ మండపం నుంచి కోనసీమ ఆక్వా రైతులు భారీ ర్యాలీగా బయలుదేరి జిల్లా కలెక్టర్ కార్యాలయం ఎదుట ఆందోళన చేసి పీజీఆర్ఎస్ ద్వారా జిల్లా కలెక్టర్ ఆర్ మహేష్ కుమార్ కు ఫిర్యాదు చేశారు. ప్రధానంగా పెంచిన విద్యుత్ ఛార్జీలు తగ్గింపు, నాణ్యమైన విద్యుత్ సరఫరా, సీడ్, మేతా రేట్లను నియంత్రించాలని, సిండికేట్ వ్యవస్థ నుంచి కోనసీమ జిల్లా ఆక్వా రైతులను ఆదుకోవాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
అభివృద్ధి ధ్యేయంగా అన్ని రంగాలని కూడా ముందు పరిగెట్టించి దేశంలో నెంబర్ వన్ రాష్ట్రంగా చేయదలుచుకున్న మన చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, అలాగే మోడీ గారు కూడా ముందుకు సాగుతుంటే కొంతమంది సైంధవుల్లాగా, ఉదాహరణకు ఈ రాష్ట్రంలో ఏపీ జెన్కో, ట్రాన్స్కో ఉంది.
అన్ని హాస్పిటల్ కావాలి నాకు. ఇందాక తీసాను ఒకసారి.
ఈ ట్రాన్స్కో మీద లోటు బడ్జెట్ అని కొంతమంది టార్గెట్ ఇవ్వడంతో ఆ ట్రాన్స్కో మీద గవర్నమెంట్ ఇచ్చిన టార్గెట్ సక్రమంగా అయితే రైతుల నుంచి వసూలు చేయలేక అక్రమ మార్గంలో లక్షలు లక్షలు వసూలు చేస్తున్నారు.
అది ఇంకా మాట్లాడదాం.
ఎలాగంటే వీళ్ళు సరైన విద్యుత్తు అంటే నాణ్యమైన విద్యుత్ సరఫరా చేయకుండా, అంటే రైతుకు కావాల్సింది ఫోర్ ఫార్టీ వోల్ట్స్, అంటే ఫోర్ హండ్రెడ్ నుంచి ఫోర్ ఫార్టీ వోల్ట్స్ విద్యుత్ అవసరం. కానీ వీళ్ళు three eighty three ninety supply చేస్తున్నారు. ఆ త్రీ ఎయిటీ త్రీ నైంటీ వల్ల యాంప్స్ డబల్ పెరుగుతుంది. అంటే ఒక H P one one point one amps తీసుకోవాలి. ఎక్కడ వాళ్ళు నాణ్యమైన విద్యుత్ ఇచ్చినప్పుడు వీళ్ళు నాసిరకం విద్యుత్ ఇస్తున్నారు. దానివల్ల టూ యాంప్స్ తీసుకుంటున్నారు. టూ యాంప్స్ వల్ల బిల్ డబల్ డబల్ అవుతుంది. అంటే పదివేలు వచ్చే రైతుకి ఇరవై వేలు బిల్లు వస్తుంది. ఇరవై వేలు బిల్లు వస్తాం వల్ల అది ఈ అడిషనల్ ఛార్జెస్, అంటే నువ్వు పదివేల రూపాయలు రావాల్సిన బిల్లుకి ఇరవై వేలు వచ్చింది, అదనంగా వచ్చిందని నువ్వు అదనంగా ట్యాక్స్ కట్టమని అక్రమంగా వసూలు చేస్తున్నారు. ఈ రకంగా విద్యుత్ వ్యవస్థలో మన చంద్రబాబు నాయుడు గారు కానీ, పవన్ కళ్యాణ్ గారు కానీ, మోడీ గారు కానీ రైతుల్ని ఎంత ఉద్ధరించాలని చేస్తున్న ఇటువంటి సైంధవుల్లాగా ఇటువంటి కొంతమంది ఉండి ఈ విద్యుత్ వ్యవస్థని భ్రష్టుపరిచి మన రైతుల మీద భారం వేసి చాలా అన్యాయం చేస్తున్నారు. అలాగే ఫీడ్ ఉంది. అందరికీ అర్థమయ్యేలా చెప్పాలంటే గత రెండు సంవత్సరాల క్రితం సోయా అరవై రూపాయలు దాటి ఎనభై రూపాయలు అయ్యింది. అలాగే వేరుశెనగ చెక్క, అలాగే డిఓబి, ఇలాగా రేట్లు పెరిగినాయి అని చెప్పి సుమారు ఒక మేత బస్తాకి ఐదు వందల రూపాయలు పెంచారు. కానీ ఆ రోజున పెరిగినవి ఆ రోజు కంటే ఈ రోజున తగ్గినాయి. అంటే సుమారు ఈ రోజున మేత బస్తాకు వచ్చి ఏడు వందల రూపాయలు తగ్గించాలి. ఏడు వందల రూపాయలు తగ్గించకుండా అదే రేటు వసూలు చేస్తున్నారు. ఎందుకంటే వీళ్ళంతా సిండికేట్ అయ్యారు. అలాగే రొయ్యలు అమ్మేటప్పుడు సుమా మన హైదరాబాద్లో టమాటా రేటు ఏ రకంగా పడిపోతుందో ఈ లక్షల పెట్టుబడి పెట్టి పండించిన రైతులు కూడా అలాగే రేటు పడిపోతుంది. ఉదాహరణకి చెప్పాలంటే మన నెల క్రితం కేజీకి నలభై నలభై రూపాయలు అంటే టన్నుకి నలభై వేల రూపాయలు రేటు పడిపోయి నష్ట కష్టాలు పడుతున్నారు. ఏదైతే రేటు పెరిగిందో తగ్గిందో అదే రేటుకి ఈవేళ మళ్ళీ మెటీరియల్ షార్టేజ్ అని అదే రేటు ఇచ్చుకుంటున్నారు. ఇవన్నీ కూడా రైతులను దృష్టిలో పెట్టుకుని ప్రభుత్వం వారు కానీ, ఈ కలెక్టర్ గారు కానీ రైతులకి, ఈ ఫీడ్ ప్లాంట్ వాళ్ళకి, ఈ విద్యుత్ వారికి మధ్యవర్తిగా వ్యవహరించి ఈ లోటుపాట్లను గమనించి మాకు రైతులకి సరైన న్యాయం చేస్తారని కోరుకుంటూ ఈ రోజున అమలాపురం అంబేద్కర్ కోనసీమ జిల్లాలో ఉన్న చుట్టుపక్కల రైతులందరూ కూడా ధర్నాగా బయలుదేరి కలెక్టర్ గారికి విన్నవించుకోవడం జరుగుతుంది. కలెక్టర్ గారు కూడా ఈ ఎలక్ట్రికల్ ఈ జన్కో ఎస్సీ గారితో మాట్లాడి విషయాలు చెప్తున్నారు. ఆయన కోసం వెయిట్ చేస్తున్నాం. అందరికీ నమస్కారం.
ఈరోజు ఆక్వా రైతులందరూ కూడా ఇక్కడ పెద్ద ఎత్తున సమావేశమై కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. ఆక్వా రైతులో ఉన్నటువంటి అనేకమైనటువంటి సమస్యల మీద ఒడిదుడుకుల్లో ఆ సమస్యల వలవలో కొట్టుమాట బిట్టాడుతున్నటువంటి సందర్భంలో మరి ఒక ఆక్వా ఫ్యామిలీగా చెప్పుకునేటువంటి ఈ సీడ్ ప్రొడ్యూసర్ కానీ, ఫీడ్ ప్రొడ్యూసర్ కానీ, ఎక్స్పోర్టర్స్ కానీ, అలాగే రైతు, వీళ్ళందరూ కలిస్తే ఒక ఆక్వా ఫ్యామిలీ. ఆక్వా ఫ్యామిలీలో ఎవడైనా ఒకళ్ళు కింద కొన్నప్పుడు వాళ్ళకి సపోర్ట్ ఇచ్చి అండగా నిలబడవలసింది పోయి వీళ్ళందరూ కూడా కలిసి ఈ రైతాంగాన్ని అణగదొక్కుతున్నారు. ఈ యొక్క దుర్మార్గాన్ని ప్రభుత్వం దృష్టిలో పెట్టుకుని సక్రమమైనటువంటి సలహాలు ఇచ్చి వాళ్ళకి రైతుని ఆదుకుంటారని చెప్పేసి ఇవాళ కోరటం కోసం జిల్లా కలెక్టర్ గారిని కలవడం జరిగింది. మరి విద్యుత్ సమస్యల మీదకి వచ్చేటప్పటికి ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్లో ఉన్నటువంటి ల్యాప్సెస్ని వాళ్ళు కప్పిపుచ్చుకోవడం కోసం రైతుల మీద ఈ ఏసీడీ ఛార్జీలు కానీ, ఎస్ఎల్సి ఛార్జీలు కానీ అధికంగా డిమాండ్ చేస్తూ నాణ్యమైన విద్యుత్ ఇవ్వకుండా విద్యుత్తులో ఉన్నటువంటి లోపాలను కప్పిపుచ్చుకోవడం కోసం రైతుల మీద ఈ దుర్మార్గాలు చేస్తున్నారు. ఈ యొక్క దుర్మార్గాలను అరికట్టాలని చెప్పేసి మేము గట్టిగా డిమాండ్ చేస్తున్నాం. మరి ఈ విషయంలో ప్రభుత్వం స్పందించి రైతులను ఆదుకుంటారని చెప్పేసి కోరుకున్నాం.
ఆక్వా రైతుల పడే సమస్యల గురించి కలెక్టర్ గారికి కోనసీమ రైతాంగం అంతా కదిలి వచ్చి మా సమస్యలు విద్యుత్ సమస్య, ఫీడ్ సమస్య, అలాగే రెయ్యి రెయ్యి రేట్ సమస్య, సీడ్ సమస్య కూడా కలెక్టర్ గారి దృష్టికి తీసుకెళ్తే కలెక్టర్ గారు వెంటనే దాన్ని స్పందించి తప్పకుండా ఏ దేనికి సంబంధించిన డిపార్ట్మెంట్ వాళ్ళకి పిలిచి చేస్తానని చెప్పడం జరిగింది. ఈ విధంగా ఈ రైతులందరూ కూడా ఎలా ఎన్ని కష్టాలున్నా సరే ఏమీ చెయ్యలేని పరిస్థితిలో ఈ ఆక్వానే చేసుకుంటూ చాలా ట్రబుల్స్, చాలా ఇబ్బందులు పడుతున్నా సరే ఎదరికెళ్తున్నాం. కానీ ఈ ఈ ఈరోజు గవర్నమెంట్ చెప్పి ఆక్వాకి ఎంతో సపోర్ట్ చేయాలని చెప్పి చెప్పినా సరే ఈ కింద స్థాయిలో ఎందుకు జరగట్లేదని ఈవేళ ఆక్వా రైతులు కదిలి వచ్చి అడగటం జరిగింది. ఇది తప్పకుండా కలెక్టర్ గారు కానీ అలాగే మన ప్రజాప్రతినిధులు అందరూ కూడా ఈ ఈ ఆక్వా రైతుల విషయంలో స్పందించి రైతులకి అన్నీ కూడా అనుకూలంగా చేస్తారని ఆక్వా రైతులు ఆశించి రావడం జరిగింది. ఇది తప్పకుండా మాకు ఆక్వా రైతులకి మేలే జరుగుతుందని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
గౌరవ నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, మా శాఖ మంత్రులైన అచ్చెన్నాయుడు గారికి కోనసీమ రైతాంగం తరపున విన్నవించుకున్నది ఏంటంటే, ప్రస్తుత ప్రస్తుత పరిస్థితిలో ఆక్వా ఇంటిలేటర్ మీద ఉంది. మేము చాలా కష్టాలు పడుతున్నాం. ఈ పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని మీరు ఖచ్చితంగా ఇప్పుడు ప్రస్తుతం జరుగుతున్న ఎలక్ట్రికల్ డ్రైవ్, ఎలక్ట్రికల్ డ్రైవ్ అంటే ఎల్లో ఎస్పీఎల్ ఛార్జెస్ అని, ఫేస్టెక్ అని, బరంట్ మీటర్ అని అలా ఏదవుతుంది దానికి అది అసలు ఏ విధంగా కూడా రీడింగ్లు మీ ఆలోచిస్తారో దానికి సంబంధించిన అన్నీ కూడా మా మీద వసూలు చేస్తున్నారు. ఎప్పుడో గత పది సంవత్సరాల కింద ఉన్న పీపీఎస్ వన్ పీపీఎస్ టూ అనుకుంటూ ఆ ఛార్జీలు కూడా మా మీద పడేసి భారం చేసి వసూలు చేస్తున్నారు. ఏ విధంగా మీటర్ వాడకుండా ఉంటే కూడా ఒక ట్వంటీ హెచ్పి మీటర్ ఉంటే అది పది నుంచి పదిహేను వేలు బిల్లు వస్తుంది. ఇది ఎంతకన్నా దౌర్భాగ్యం ఇంకెక్కడా ఉండదు. ఈ దీనికి నారా చంద్రబాబు నాయుడు గారిని నేను రిక్వెస్ట్ చేసేది ఏంటంటే, మొన్న ఎలక్ట్రికల్ మీద మీరు రివ్యూ పెట్టినప్పుడు ఈ ఈ స్పెషల్ ఛార్జెస్ అన్నీ కూడా ముప్పై మూడు వేల కోట్లు వచ్చినాయి, ముప్పై వేల కోట్లు వచ్చినాయి. ఈ జగన్ గవర్నమెంట్ ఇలా చేసింది కాబట్టి ఈ తప్పులు జరగవని కూడా మీరు చెప్పారు.
సరిగ్గా సార్ విజయ్, సరిగ్గా పెట్టుకో.
గత మీరు ఎలక్షన్ టైంలో మాకు వచ్చినప్పుడు ట్రాన్స్ఫరాల ఛార్జీలు తెలంగాణలో ఏ రేట్ ఉందో ఆ రేట్ చేస్తామని అన్నారు.
నిలబెట్టు, నిలబెట్టు.
ఇప్పటికీ తెలంగాణకి మనకి ఫిఫ్టీ పర్సెంట్ తేడా ట్రాన్స్ఫర్ కాస్ట్లు ఉన్నాయి, అవి కూడా నిలుపుదల చేయాలని చెప్పి అడుగుతున్నాం. తర్వాత ఏంటంటే ఫీడ్ కంపెనీలు వంద టన్ను చేసేవాడు ఉన్నాడు, వెయ్యి టన్ను చేసేవాడు ఉన్నాడు, పదివేల టన్ను చేసేవాడు ఉన్నాడు. అందరూ కూడా ఒకే రేటు ఉండటం అనేటువంటిది ఇది ఒక మోనోపోలీ వ్యవస్థగా నడిచి చేయటం వల్ల రైతుకి అపారమైన నష్టం కలుగుతుంది. వీళ్ళు మెటీరియల్ కొన్నప్పుడు ఒకే రేటు కొంటారు సిండికేట్, మేత అమ్మినప్పుడు ఒకే రేటు అమ్ముతారు సిండికేట్, మెడిసిన్ అమ్మినప్పుడు ఒకే రేటు అమ్ముతారు సిండికేట్. రైతు దగ్గర మాత్రం కొనేటప్పుడు మాత్రం వేరు వేరు రేట్లు వీళ్ళు ఇష్టం వచ్చినట్టు కొనొచ్చు జరిగేది. వీళ్ళు అమ్ముకునేటప్పుడు మాత్రం వేరు వేరు రేట్లు అమ్ముకునే లాభాలు ఆర్జిస్తారు. ఈ పరిస్థితిని ఖచ్చితంగా విడనాడాలని చంద్రబాబు నాయుడు గారు మొన్న ఫిబ్రవరి నెలలో పదహారు పదిహేడు పద్దెనిమిదిలో మన పవర్ చోర్ ఎన్క్లేవ్ అనే హోటల్లో మీటింగ్ జరిగినప్పుడు మీటింగ్కి ఆయన వచ్చి ఆయన చెప్పింది ఏంటంటే, ప్రస్తుత పరిస్థితుల్లో నాలుగు లక్షల ఎకరాల్లో ఆక్వా సాగు జరుగుతుంది. ఈ ఆక్వా సాగుని విదేశీ మారక ద్రవ్యం పెంచే దృష్టిలో పెట్టుకుని దీన్ని పది లక్షల ఎకరాలకు తీసుకెళ్తామని చెప్పేసి ఆయన చెప్పడం చాలా అభినందనీయం, కాదని అనట్లేదు. కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో మనకున్న దౌర్భాగ్యం ఏంటంటే ఈ ఈ నాలుగు లక్షల్లోనే రెండు లక్షల ఎకరాలు ఫిఫ్టీ పర్సెంట్ కల్చర్ చేస్తేనే మన రైతుకి చేతికి అంది రేటు అమ్ముకునేటప్పుడు రూపాయి వస్తుంది అనుకునే టైంలో ఈ ఎక్స్పోర్టర్లు అందరూ సిండికేట్ అయ్యి వీళ్ళు ఫీడే మేత కంపెనీ వాళ్ళు కానీ రొయ్యల కంపెనీ వాళ్ళు కానీ రేటు తగ్గించుకోవడం వల్ల రైతు అపారమైన నష్టం కలుగుతుంది. ఈ మధ్యకాలంలో జరిగింది ఏంటంటే మన హరిత విప్లవం అని చెప్పేసి సెంట్రల్ గవర్నమెంట్ మొత్తం అన్నట్ల మీద, చిన్న విషయం కాదు, అన్నట్ల మీద మొత్తం కూడా ఎక్స్పోర్ట్కి సంబంధించిన ప్రతిదీ ఫీడ్లో కలిపి ప్రతి కాంపోజిషన్ మీద ఫిష్ ఆయిల్ కానించి ప్రతి దాని మీద కస్టమ్స్ లేపారు. విదేశాల నుంచి దింపుకునే మేత మీద ఫిఫ్టీన్ పర్సెంట్ ఉన్నది ఫైవ్ పర్సెంట్ చేశారు. అలాగే యాచరీకి సంబంధించి దాని పెట్టి సిస్టులని ఒక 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 పురుగుని పెడతారల్లో ఆ సిస్టులకి థర్టీ పర్సెంట్ ఉంటే అది ఫైవ్ పర్సెంట్ చేశారు. ఆక్టిమియా మీద జీరో చేశారు. తర్వాత వీళ్ళు తీసి బ్రూడ్ స్టాక్ మీద ఫిఫ్టీన్ పర్సెంట్ ఉన్నదేమో అది ఫైవ్ పర్సెంట్ చేశారు. వాళ్ళని ఏంటంటే మేము అడిగేది నాణ్యమైన సీడ్ ఇమ్మని కోరుతున్నాం. మేము రేటు తగ్గించమని ఇచ్చమని కాదు, నాణ్యమైన సీడు యాచరీ వాళ్ళు తప్పనిసరిగా ఇవ్వాలని. ఇదే ఆక్వాకల్చర్ ఆరిజిన్ కాబట్టి నా ఇప్పుడు ఇవన్నీ తగ్గిన తగ్గిన దృష్టిలో పెట్టుకుని మేలు రకమైన మేతవాడి నాణ్యమైన సీడ్ ఇవ్వాలని యాచరీ వాళ్ళని రిక్వెస్ట్ చేయడం జరుగుతుంది. తర్వాత ఏంటంటే ఇదే పరిస్థితి ఇలా కొనసాగితే చంద్రబాబు నాయుడు గారు దయించి ఇదే పరిస్థితి కొనసాగితే ఈ నాలుగు లక్షలు పది లక్షలు అవటం కాదు, ఈ నాలుగు లక్షలు లక్ష యాభై వేలకు పడే పరిస్థితి రాబోయే రోజుల్లో ఆక్వా ఆక్వా సాగు జరుగుతుందని చెప్పేసి మాత్రం చెప్పుకుంటూ.